Praja Pilupu news కి స్వాగతం. నేను సుమలత. ముందుగా ప్రజా పిలుపు ప్రేక్షకులకు హోలీ పండుగ శుభాకాంక్షలు. ఘనంగా రామేశ్వరం బండ గ్రామంలో మాజీ ఎంపిటిసి అంతిరెడ్డి ఆధ్వర్యంలో అంబరాన్నంటిన హోలీ సంబరాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం రామేశ్వరం గ్రామంలో మాజీ ఎంపిటిసి అంతిరెడ్డి ఆధ్వర్యంలో హోలీ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామమంతా ఎక్కడ చూసినా రంగులే కనిపించాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు రంగులు పూసుకుంటూ ఎంతో ఆనందంగా పండుగ జరుపుకున్నారు. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం జీవితాల్లో సంతోషాన్ని నింపడమే కాకుండా కేవలం రంగులతోనే కాకుండా డీజే పాటలు, రెయిన్ డ్యాన్స్లతో ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా రామేశ్వరం బండ మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి మాట్లాడుతూ ముందుగా తెలంగాణ ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని కెమికల్ రంగులతో ఆడకుండా సేంద్రియ రంగులతో హోలీని జరుపుకోవాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ప్రశాంతంగా హోలీని జరుపుకోవాలని గత మూడు సంవత్సరాల నుండి రామేశ్వరం బండ గ్రామంలో చిన్నలు, పెద్దలు, యువతి యువకులు ఆటపాటలతో రంగుల హరివిల్లుల్లో స్నేహితులతో, కుటుంబాలతో కలిసి ఒకరికొకరు రంగులు పోసుకొని సెల్ఫీలు తీసుకుంటూ సందడి చేసుకుంటూ ఈ పండుగను ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరం కూడా ఊరు యువకులు కానీ, పెద్దలు కానీ, అక్కలు కానీ, అమ్మలు కానీ అందరూ కూడా ఈ పండుగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే అంతా కలిసి మెలిసి మరి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేసుకున్నందుకు మరి రెండు సంవత్సరాలకు చేసుకుంటున్నాము కాబట్టి మరి ఇంకా ముందు ముందు కూడా మరి కాలనీలలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అందరం కలిసిమెలిసి పండుగ వాతావరణంలో ఉంటాం. కాబట్టి అందరం అన్నదమ్ములు లేక అక్కలు లేక మేము రామేశ్వరం బండ గ్రామ ప్రజలం అందరం కూడా ఏదైనా సరే కలిసిమెలిసి చేసుకుంటాం. కాబట్టి డెవలప్మెంట్లో కానీ పండుగలలో కానీ ఏదైనా సరే వాళ్ళు మనకు సహకరిస్తారు, మేము వాళ్ళకు సహకరించి ముందుకు పోతున్నాం. కాబట్టి మన హోలీ పండుగ మన భగవంతుడు అందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పేసి కూడా భగవంతుని కోరుకుంటూ, మరి ఎందుకంటే ఈ పండుగలు సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి అందరం కలిసి చేసుకోవాలి. మరి ఈ రోజు వచ్చే పండుగలు కావు ఇవి, సంవత్సరానికి ఒక దినం దసరా కానీ, ఇది దీపావళి కానీ, బతుకమ్మ పండుగ ఏదైనా సరే అందరం కలిసి చేసుకుంటేనే పండుగ ఏర్పడుతుంది. కాబట్టి ఎందుకంటే పెద్ద మనుషులు అందరూ అప్పుడు నలుగురు నడిస్తేనే తోవబడుతుంది అని చెప్పేసి ఒక్కరు నడిస్తే కాదు. కాబట్టి అందరం కలిసి మేము చేసుకుంటే పండుగ ఏర్పడుతుంది. కాబట్టి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఇట్లే చేసుకుంటున్నాం. కాబట్టి మరి ముందు ముందు కూడా మరి ఏ దానిలో అయినా సరే ముందు ముందు కూడా ముంగటుండి అన్నీ చేసుకుంటామని చెప్పేసి రామేశ్వరం గ్రామ పంచాయతీ తరపున మరి ఊరు పెద్దల తరపున అందరి తరపున పేరు పేరున మరి హోలీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.
రామేశ్వరం గ్రామ ప్రజ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ గత మూడు సంవత్సరాల నుంచి మేము అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. అది మన గ్రామ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చాలా గొప్పగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు సోషల్ మీడియాలో అక్కడక్కడ ఎలా అయితే ఏర్పాట్లు చేసుకుంటారో అలా ఈరోజు ఈరోజు వాటర్ వాటర్ స్ప్రేలో మేము అందరం కూడా ఎంజాయ్ చేసుకుంటున్నాము. రెయిన్ డ్యాన్స్ కూడా అన్ని డీజే ఇలాంటి మొత్తం కళాకారులతోని డీజేతోని అందరితోని ఈరోజు మేము నిర్వహించుకోవడం జరుగుతుంది మా అంతిరెడ్డి గారి ఆధ్వర్యంలో. హ్యాపీ హోలీ.
అందరు అందరు ప్రజలందరికీ అందరి శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ ప్రతిసారి గత రెండు మూడు సంవత్సరాలు అంతటి పడ రామేశ్వరం మండ సర్పంచ్ మాజీ సర్పంచ్ ఎంపీటీసీ గారు ఆధ్వర్యంలో వాటర్ జోన్ నుంచి మంచి డీజే అవన్నీ పెట్టి ఘనంగా ప్రతిసారి అన్ని పండుగలకు ముందుకుండి సాయిస్తూ జనాభా అందరినీ ఆకట్టుకొని అందరినీ మంచిగా చూసుకుంటున్నాడు.
అమ్మ తోలిస్తున్నా, తోలిస్తున్నా తోలిస్తున్నా.
హోలీ పండుగ.